రా పప్పాయతో కర్రీ అండి. ఎలా చేయాలి, ఈజీగా చేసుకోవచ్చండి. అన్నంలోకి అలాగే చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. అది ఎలా చేయాలి ఏమి అని ఇప్పుడు మీకు చూపిస్తానండి. పచ్చి పప్పాయతో మనము తాలింపు చేసేది ఎలాగాని చూపించాను కదా. ఇప్పుడు మనము కర్రీ చేసుకుంటాము. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. దానికి అది ఎలా చేయాలి ఏమి అని చెప్తాను. ఇప్పుడు పప్పాయ తీసుకొని పొట్టు తీసేసి కాస్త చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా అన్నమాట. కాస్త కట్ చేసుకొని కాస్త చింతపండు నానబెట్టుకోవాలి. ధనాల పొడి కాస్త కావాలి. ఒక 2 టమాటోలు కావాలి. ఒక 2 ఎర్రగడ్డలు తీసుకున్న సన్నగా కట్ చేసుకోవాలా. మీ కారానికి ఎంత కావాలో అంత మిరపకాయలు తీసుకోండి. కాస్తంత పుట్నాల పప్పు అంటారు, శనగపప్పు అంటారు తినేది అండి. ఇది కాస్త తీసుకోవాలి. కొబ్బరి కాస్తంత తీసుకోవాలండి. కొబ్బరి అనేది ఎండి కొబ్బరి అయినా ఓకే, పచ్చి కొబ్బరి అయినా ఓకే, your choice, ఏది ఉంటే అది తీసుకోండి. కాస్త కరివేపాకు కావాలి. ఇప్పుడు ఎలా చేయాలి అని చూపిస్తాను. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకుంటాము. కుక్కర్లోకి ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుంటామండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కేంత వరకు, ఆయిల్ వేడెక్కతానే కాస్తంత ఆవాలు వేసుకుంటాము. చూడండి, ఆవాలు చిట్టపట్లాడింది కదా. ఇప్పుడు ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, అది తాను ఇందులోకి వేసి వేయించుకుంటాము. ఎర్రగడ్డలు కాస్త మగ్గితే చాలండి, ఎక్కువ వద్దు. ఇప్పుడు ఇందులోకి టమాటాలు ఒక 2 తీసుకున్నా, ఎక్కువ వద్దండి, ఎందుకంటే మళ్ళీ మనం చింతపండు వేసుకుంటాం కాబట్టి టమాటాలు ఏమి ఎక్కువ పట్టదు. అలాగే రుచికి తగినంత ఉప్పు ఇప్పుడే వేసేస్తున్నాను. మీరు చూసుకొని కావాలంటే తర్వాత అయినా సాల్కొస్తే వేసుకోవచ్చు. ఇందులోకి కాస్తంత పసుపు, అలాగే కరివేపాకు. మనం ఆల్రెడీ పప్పాయ ముక్కలు తీసుకున్నాం కదా, ఇందులోకి వేసేసి బాగా మిక్స్ చేసుకుంటాము. ఇలా మిక్స్ చేసుకోవాలి బాగా. ఒక 2 మినిట్స్ రా పప్పాయ మగ్గాలి. కలర్ వచ్చింది లైట్గా, అంతేగాని బాగా ఫుల్గా పండేయలేదండి పప్పాయ. ఇప్పుడు ఈ స్టేజ్లో కాస్తంత చింతపండు రసం వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. మీకు రుచికి తగినంత ధనియాల పొడి వేసుకోండి. మిక్స్ చేసుకొని ఇంకొక 2 నిమిషాలండి, తర్వాత చింతపండు వేసుకుంటాము.
పపాయ కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇది బాయిల్ అయ్యే లోపల కాస్త ఇంకొక చిన్న మిక్సీ పట్టుకొని వస్తామండి. మనం ఆల్రెడీ ఎండుమిరపకాయలు, పుట్నాల పప్పు, కొబ్బరి తీసుకున్నాం కదా, అన్నీ మిక్సీ పట్టుకొని పౌడర్ వేసుకొని వస్తాము. ఇప్పుడు చూడండి, ఇలా పౌడర్ పెట్టుకొని వస్తాము. ఇప్పుడు కాస్త మగ్గాలి పపాయ. ఇందులోకి కాస్తంత చింతపండు నీళ్ళు వేసుకుంటామండి. చింతపండు నీళ్ళు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు ఉడకనిస్తాము. తర్వాత మనం ఆల్రెడీ ఆ పేస్ట్ శనగపప్పు, కొబ్బరి అన్నీ మిక్సీకి వేసుకున్నాం కదా, అది ఇందులోకి నీళ్ళు వేసేసి కలుపుకొని వేసుకుని వేసేది అంతే అండి. ఇది ఒక 2 నిమిషాలు ఉడకాలి పప్పాయ. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా చూడండి, మనము ఈ ఒక్క బద్ద ఇలా ప్రెస్ చేస్తే తెలుస్తుందన్నమాట. కట్ అవుతూ ఉంది అంటే చూడండి, నాకు కట్ అయిపోతూ ఉంది. అప్పుడు బొప్పాయి ముక్కలు బాగా ఉడికిందనమాట. ఈ స్టేజ్లో మనం ఆల్రెడీ శనగపప్పు అవంతా మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు నీళ్ళు వేసి కలుపుకున్నాను. కలుపుకొని ఇందులోకి వేసుకుంటాం. వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. థిక్నెస్ ఇందులోనే వస్తుంది. ఉప్పు కారం ఇప్పుడు చూసుకోవచ్చు అన్నమాట. ఒక 2 నిమిషాలు ఉడకనిస్తాము. ఇంకేమైనా కారం తక్కువ అనిపిస్తే ఇప్పుడు ఈ స్టేజ్లో మిరప్పొడి వేసుకోవచ్చండి. ఇంకొక 2 నిమిషాలు ఉడకాలి. నాకు కాస్త కారం తక్కువ అయిపోయింది, అందువల్ల మళ్ళీ ఇప్పుడు ఈ స్టేజ్లో మిరప్పొడి ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను. ఎందుకంటే పప్పాయ కాస్త స్వీట్గా ఉంటుంది కాబట్టి ఉప్పు కారము పులుపు అనేది ఎక్కువే పడుతుందండి. ఇంకొక 2 నిమిషాలు బాయిల్ అయిందంటే మన పప్పాయ కర్రీ రెడీ అండి. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. చివరిలో కాస్తంత కొత్తిమీర వేసుకుంటే మన పప్పాయ కర్రీ రెడీ. మన పప్పాయ కర్రీ రెడీ అండి. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అని కామెంట్ బాక్స్లో రాసేది మర్చిపోకండి.